రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే టీడీపీ జనసేన కూటమి వల్లే సాధ్యమని టీడీపీ పార్టీ నాయకులు ఎన్ఎండి ఖలీల్ బాషా, సీనియర్ న్యాయవాది తులసిరెడ్డి, జనసేన పార్టీ నాయకుడు సుధాకర్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని 25వ వార్డులో వేద సాయి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వార్డులో తెలుగుదేశం పార్టీ యూత్ అధ్యక్షుడు కర్ణం గణేష్ కి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం వార్డులో తెలుగుదేశం పార్టీ గెలిపించాలంటూ ప్రచారం నిర్వహించారు. సందర్భంగా తులసిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పరిశ్రమలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధి చెందాలంటే కేవలం కూటమి విజయంతోనే సాధ్యమని, చంద్రబాబు నాయుడు సీఎం కావడంతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. టీడీపీ అధిక స్థానాలు గెలుచుకొని ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమన్నారు.
అమ్మా, సైకిల్ గుర్తు ఓటేయండి. 4000 పెన్షన్ వస్తుంది. మూడు సిలిండర్లు ఫ్రీ. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా బస్సు ఫ్రీ అమ్మా. ఈ నంద్యాల నుంచి విశాఖపట్నం వరకు.
మీరు ముందుకు రావాలన్నా?
సైకిల్ ఓటేయాలి. అవకాశం ఇవ్వాలి.
ఇవైతే ఖచ్చితంగా పంపించే
50 ఏళ్ళు ఎస్సీ, ముస్లిం, మైనార్టీలకు 4000 రూపాయలు పెన్షన్ అమ్మా. మూడు సిలిండర్లు ఫ్రీ. బస్సు ప్రయాణం మీరు ఎక్కడ తిరిగినా రాష్ట్రంలో ఫ్రీ.
ఆంధ్రప్రదేశ్ ఎక్కడ తిరగచ్చు మీరు, బస్సు ఫ్రీ.
అమ్మా, సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. 4000 పెన్షన్ వస్తుంది. మూడు సిలిండర్లు ఫ్రీ. ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా బస్సు ఫ్రీ అమ్మా. ఈ నంద్యాల నుంచి విశాఖపట్నం వరకు. రాష్ట్రంలో ఎక్కడ వెళ్ళినా బస్సు ఫ్రీ. 4000 పింఛన్ వస్తుంది అమ్మా. అందరికి చెప్పండి.
నువ్వు అది చెప్పకపోతే
నువ్వు మధ్య.